To tarot divine messages. Dear viewers, మీ వెనక గోతులు తవ్వడానికి పెట్టిన అజ్ఞాతవాసి అభిమానిగా మారాడంట. ఏంటి అనేది వీడియో ద్వారా చూద్దాం, ఓకేనా? వీడియోని లైక్ చేయండి, ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. రెగ్యులర్గా నేను ఎనర్జీ రీడింగ్స్ చేస్తానండి. రీసెంట్గా ఛానల్లో వీడియోస్ అప్లోడ్ చేశానండి, చెక్ చేయండి. Angels, higher self cards please చెప్పండి. మన కలెక్టివ్ ఎవరైతే ఉన్నారో మన కలెక్టివ్ విషయంలో ఒక అజ్ఞాతవాసి అభిమానిగా మారాడంట. దీంట్లో ఉన్న ఎనర్జీ ఏంటి? ఎస్, వాళ్ళు మీ దారికి అడ్డం వద్దామని అనుకున్నారండి. మీరు చేస్తున్న పనిని తలకిందులు చేయాలి అనేది మిస్ అవ్వకూడదు అని చెప్పి చాలా రోజుల నుంచి మీరు ఏదైతే పని చేస్తున్నారో దాన్ని అబ్జర్వ్ చేస్తూ ఎలా చేస్తున్నారు ఏంటి అనేది గమనిస్తూ ఉన్నారంట. అంటే వాళ్ళు పలానా అని దొరకకుండా మీ చేస్తున్న పనిలో ఇన్వాల్వ్ అయ్యి అస్తమానం మిమ్మల్ని మాట్లాడిస్తే ఏదో రకంగా డైరెక్ట్గానో ఇండైరెక్ట్గానో మాట్లాడించి అండ్ మీరు చేస్తున్న పనిని ఇబ్బంది పెట్టడానికి ప్రయత్నించాడంట. బట్ అవకాశం అనేది తనకి మిస్ అయింది. ఎన్నిసార్లు ప్రయత్నించినా సరే ఆ వ్యక్తికి అవకాశం అనేది మిస్ అయిందండి. అసలు అవకాశం అనేది దొరకలేదు. సో ఆ ప్రయత్నంలో ఏంటి అంటే తను చేస్తుంది తిరిగి తనకే రావడం మొదలైంది. అంటే కర్మ అనేది తిరిగి ఇన్స్టెంట్గా వాళ్ళకి వెళ్ళిపోవడం అనేది జరిగింది. జనరల్గా మనం గ్రాటిట్యూడ్ చూపించడం వల్ల లేదా మనం ఏంజిల్స్ని ప్రేయర్ చేయడం వల్ల, అడగడం వల్ల, మన రిచువల్స్ వల్ల ఏంటంటే మన డివైన్ ప్రొటెక్షన్ అనేది మనకి హెవీగా ఉంటుంది కదా. సో మనం హై వైబ్రేషన్లో ఉంటాం. సో మిమ్మల్ని తలకిందులు చేయాలన్న పర్సనే తలకిందులు అయిపోయాడు, తన పనులు తలకిందులు అయిపోయినాయి. సో ఎవరు కూడా మిమ్మల్ని తలకిందులు చేయలేరండి. మీ పనిని క్లియర్గా ఎమోషనల్గాను, మెంటల్గాను అండ్ ఎకనామికల్గాను. దీనికి డివైన్ పర్మిషన్ లేదండి. ఎస్, ఎవరైతే డివైన్ ఉన్నారో, ఎవరైతే లార్డ్ ఉన్నారో క్లియర్గా కట్ చేసేసారండి. క్లియర్గా కట్ చేసేసారు. అవకాశాలు లేవండి, అవకాశమే లేదు. ఏ రకంగా కూడా, ఎన్ని రకాలుగా కూడా అవకాశమే లేదండి. ఎస్, ప్రజెంట్ వాళ్ళు వీలైతే తిరిగి మీకు ఏదైనా ఆఫర్ ఇద్దాము అని ఆలోచిస్తున్నారంట. ఎమోషనల్ ఆఫర్, ఫ్రెండ్షిప్ లేదా ఎమోషనల్ ఆఫర్ ఇద్దామని ఆలోచిస్తున్నారంట. పార్ట్నర్ అవుదాం అనుకుంటున్నారంట. ఇలా కుదరలేదు కాబట్టి ఈ విధంగా ఒక రకంగా వాళ్ళు మిమ్మల్ని చూసి గొప్పగా బతుకుతున్నారు అనుకోవడంతో పాటు మిమ్మల్ని ఎలా వెనక్కి రాగాలి అనే ఆలోచన కూడా వాళ్ళ తలలో ఉంది. ఆ విధంగానైనా సరే మీకు ఇంజస్టిస్ చేయగలమేమో అని ఆలోచిస్తున్నారండి. ఎస్, వాళ్ళు చేస్తున్న డార్క్ ఎనర్జీస్ వల్ల, నెగిటివ్ వైబ్స్ వల్ల, మ్యానిపులేషన్ టెక్నిక్స్ వల్ల అండ్ మైండ్ కంట్రోల్ గేమ్స్ వల్ల వాళ్ళు మిమ్మల్ని ఏ విధంగా కూడా ఏమీ చేయలేకపోతున్నారు. అండ్ అది వాళ్ళకి క్లియర్గా అర్థమైపోయిందండి. వాళ్ళు మిమ్మల్ని ఏమీ చేయలేరు అన్న విషయం వాళ్ళకి అర్థమైపోయింది. సో ఈసారి మిస్ అవ్వకూడదు అని చెప్పి తిరిగి మీ దారి చూస్తున్నారంట మీ దగ్గరికి రావడానికి. తను నిజంగానే అభిమానిగా మారారా? దారులు వెనక్కి తిరిగి చూసేలా చేయలేరు. ఎస్, కట్ చేసేసారు. అభిమానిని అని అవకాశమే లేదండి. వాళ్ళు మిమ్మల్ని ఏ రకంగా ఏమీ చేయలేరండి. మీ లైఫ్లో కొలాబరేట్ అయ్యి వచ్చారంట ఎవరైతే అజ్ఞాతవాసి ఉన్నారో. అండ్ ప్రజెంట్ వాళ్ళది ఉన్నది ఒక అట్రాక్షన్ మాత్రమే. అండ్ వాళ్ళు ఎమోషనల్ ఆఫర్ ఇచ్చేంత స్థాయిలో లేరు. మీ స్థాయికి వాళ్ళు ఎమోషనల్ ఆఫర్ ఇచ్చే స్థాయిలో లేరు. ఓకేనా? జస్ట్ అట్రాక్షన్ అంటే లుక్ అండ్ సైట్ అంటారు కదా, అలాగనమాట. సో వాళ్ళ ఎమోషన్స్ని పక్కన పెట్టేసి ఇంజస్టిస్ చేసే పనిలోనే ఉన్నారు. వాళ్ళ ఎమోషన్స్ ఒక పక్కన కనిపిస్తున్నాయి, బట్ ఫ్యాక్ట్ ఏంటి అంటే వాళ్ళ డబ్బులకి అమ్ముడుపోయారు. సో ఆ డబ్బులకి న్యాయం చేద్దామని చూస్తున్నారు పాత పర్సన్స్. వాళ్ళని వాళ్ళు మర్చిపోయి వాళ్ళ సెల్ఫ్ కేర్ కూడా వదిలేసి, వాళ్ళని వాళ్ళు కేర్ చేయడం వదిలేసి, కేవలం ఎవరైతే ఉన్నారో వాళ్ళు మిమ్మల్ని ఇబ్బంది పెట్టడానికి అన్ని రకాలుగా ట్రై చేసి వాళ్ళ నిజాలు బయటకు రాకూడదని, లేదా ఫ్యూచర్లో మీ వల్ల వాళ్ళకి నష్టం కలుగుతుందేమో అని ఒక అపోహలో మాత్రమే మీ వెనుక తిరుగుతున్నారండి. అది నిజం కాదు. ఓకేనా? అండ్ పర్సనల్ రీడింగ్ కోసం డైరెక్ట్గా వాట్సాప్ చేయండి. అండ్ మీ సిచ్యువేషన్స్లో జాబ్లో కానీ లేదా చేస్తున్న పనిలో కానీ ఎందులో అయినా గ్రోత్ రావట్లేదు, అప్లై చేస్తున్నా రావాల్సింది కూడా రావట్లేదు, ఎవరైనా ఆపుతున్నారా, లేదా ఏదైనా నెగిటివ్ ఇన్ఫ్లుయెన్స్ ఉందా, ఎవరైనా మ్యానిపులేట్ చేస్తున్నారా అనేది నేను డీటెయిల్డ్గా మీ నేమ్ మీద డేట్ ఆఫ్ బర్త్ని యూజ్ చేసి మీకు రీడింగ్ అనేది చెప్తానండి. ఓకేనా? వాళ్ళు మిమ్మల్ని స్టక్ చేయలేరండి. ఈ పర్సన్ నుంచి, అజ్ఞాత వ్యక్తి నుంచి ఎప్పటికెల్లా మీకు కమ్యూనికేషన్ రావచ్చు అనేది చూద్దామండి. ఓకేనా? ఏంజల్స్ చెప్పండి, ఎప్పటికెల్లా కమ్యూనికేషన్ రావచ్చు, ఎప్పటికెల్లా కమ్యూనికేషన్ రావచ్చు. ఓకే, నెక్స్ట్ మార్చ్ కల్లా రావచ్చంటండి. మీ చేస్తున్న పనిలో ఇబ్బంది పెట్టడానికి ట్రై చేస్తున్నారంట. నెక్స్ట్ మేలో వాళ్ళు డైరెక్ట్గా మీ వర్క్ని స్టాప్ చేయాలని చూస్తారంటండి. విత్ ఇన్ the 1 వీక్లో ట్రై చేస్తారంట, బట్ అది కుదరదు. వాళ్ళు చేయాలనుకునే పని విత్ ఇన్ the 1 వీక్లో ఏదో స్కెచ్ చేశారంట, బట్ అది కుదరదండి. అండ్ విత్ ఇన్ 1 ఇయర్లో ఈ మనిషి మీ లైఫ్లో ఉండరండి. ఇంకా చెప్పండి ఏంజల్స్. మీకు మనీ రాకుండా చేయాలి అనుకుంటున్నారు కానీ డివైన్ దాన్ని కట్ చేసేసారండి. క్లియర్గా మీరు సెలబ్రేషన్ మోడ్లో ఉంటారు. అండ్ మీకు ఈ అజ్ఞాత వ్యక్తి వల్ల ఏమైనా ప్రాబ్లం ఉందా? లేదండి. ఆ పర్సన్ మిమ్మల్ని ఏ రకంగా కూడా ఏమీ చేయలేరు, ఓకేనా? అండ్ వాళ్ళ ఎమోషనల్ ఆఫర్తో వస్తుంది కూడా. వాళ్ళకి ఎమోషనల్ అటాచ్మెంట్ ఉంది, బట్ దానికంటే కూడా మనీ మ్యాటర్స్ అని ఆలోచిస్తున్నారు. సో ఎమోషనల్ ఫుల్ఫిల్మెంట్ అయిన తర్వాత మనీకి జస్టిస్ చేద్దాం అండ్ మీకు బ్యాక్ స్టాంప్ వేద్దాం అని ఆలోచిస్తున్నారు, ఓకేనా? Got it? ఇంకా చెప్పండి ఏంజిల్స్. అది ఇర్రెస్పెక్టివ్ ఆఫ్ the gender అండి. ఎస్, వాళ్ళ ఎమోషనల్ ఫుల్ఫిల్మెంట్ అయిన తర్వాత అంటే మిమ్మల్ని ఒక రకంగా మీ నేమ్, మీ ఫేమ్ మొత్తం అంతా వాళ్ళకి అనుగుణంగా వాళ్ళ అడ్వాంటేజ్గా తీసుకున్న తర్వాత ఇంకా అవసరం లేదు మీరు అనుకున్న టైంలో మిమ్మల్ని తప్పించేసి వాళ్ళకి జస్టిస్ చేద్దాం, అక్కడ మనీ వస్తుంది, ఇక్కడ ఎమోషనల్ ఫుల్ఫిల్మెంట్ అయిపోతుంది అనుకుంటున్నారండి. వాళ్ళ ముందు ఇదంతా జరగదులేండి, ఓకేనా? అండ్ డివైన్ దీనికి అలో చేయట్లేదండి. వాళ్ళు న్యూ బిగినింగ్ చేయలేరండి, ఏ రకంగా కూడా న్యూ బిగినింగ్ లేదు. అండ్ మీకు త్వరలోనే ఒక గుడ్ న్యూస్ వస్తుందండి, ఒక ఆఫర్ వస్తుంది. మిమ్మల్ని వాళ్ళు ఏంటంటే తలకిందులు చేయాలని ఆలోచన మానేసుకుంటేనే మెరుగని ఏంజల్స్ చెప్తున్నారండి. త్వరలోనే దాన్ని కూడా ఒక క్లారిటీ ఇచ్చేస్తారు, ఓకేనా? అండ్ ట్రావెల్లో మిమ్మల్ని బ్యాలెన్స్ లేకుండా చేయాలి అని చెప్పి అనుకుంటున్నారండి. వాళ్ళు మిమ్మల్ని ఏ రకంగా కూడా కట్ చేయలేరు. అండ్ క్లియర్గా దారి చూస్తున్నారంటే దాన్ని డివైన్ కట్ చేస్తారండి, అవకాశం కూడా లేదు వాళ్ళకి, ఓకేనా? మిమ్మల్ని తప్పించడానికి న్యూ బిగినింగే లేదండి, న్యూ ఓవర్ బర్డెన్ కూడా ఏ రకంగా చేయలేరు. అండ్ మీ విషయంలో వాళ్ళు ఇన్వాల్వ్ అవ్వకపోవడమే మంచిదని ఏంజల్స్ చెప్తున్నారు. పాజిటివ్ ఎనర్జీని క్లెయిమ్ చేసుకోండి. అండ్ ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా? Thank you for watching.